Shalom, good morning. నేడు ప్రతిపక్షం, రేపు అధికారం. నేడు ప్రతిపక్షం, రేపు అధికారం. మహా మహా గొప్ప గొప్ప వీరులకే సాధ్యం కాలేదు శాశ్వత కాలం విర్రవేగడానికి. అశ్వత్థామ కంటే కూడా బలవంతుడు ఎవ్వడు కూడా లేడు అని మహాభారతం చెప్తుంది కదా. దాన్ని ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకొని అసలు విషయాన్ని గమనించాలని మనం చేస్తున్నాం. కాంగ్రెస్కి యాభై సంవత్సరాల చరిత్ర మాత్రమే కాదు, స్వాతంత్ర పోరాటంలో మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ వంటి ఆ ఇద్దరు తరాల్లో కూడా గొప్ప పోరాటాన్ని చేశారు. ఇకపోతే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ మొదలైన వారికి అఖండమైన పేరుంది, అఖండమైన పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. కానీ ఆ కాలంలో ఇండియా నెమ్మదిగా అభివృద్ధి చెందుతుంది, సమర్థవంతంగా పనిచేస్తున్న టైంలో ఇందిరాగాంధీని అలాగే రాజీవ్ గాంధీని చంపేశారు. ఇందిరాగాంధీని ఏమో సిక్కులు చంపేశారు, రాజీవ్ గాంధీనేమో టైగర్స్ చంపేశారు. మరి పాలకులు ఎక్కడి నుంచి వస్తారు, ఎక్కడి నుంచి పుడతారు? Congress secular political party, B J P ఏమో మతపరమైన హిందూ పార్టీ. ఈ బీజేపీకి పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలోనే పునాదులు పడ్డాయి. బ్రిటిష్ పాలకుల సేవకులుగా లబ్ధి పొందడం కోసం పనిచేసింది ఆర్ఎస్ఎస్. ఈ ఆర్ఎస్ఎస్లో నుండి బీజేపీ పుట్టుకొచ్చింది. చాలా రూపాలు మార్చుకుంది బీజేపీ, భారతీయ జనతా పార్టీ.
ఈ వంద సంవత్సరాల్లో ఇరవై సంవత్సరాలు మాత్రమే పరిపాలించింది బీజేపీ. ఇరవై సంవత్సరాలే. ఈ వంద సంవత్సరాల్లో ఇరవై సంవత్సరాలు మాత్రమే పరిపాలించింది. వాజ్పేయి గారు ఉన్నారు. వాజ్పేయి మాత్రం సూపర్, మంచి లీడర్ అయిన. మోడీ గారి విషయం మనం ఆలోచన చేస్తే ఆయన ఒంటెద్దు పోకాడా అని ఆర్ఎస్ఎస్ఏ అంటుంది. ఒక నియంతలాగా వ్యవహరిస్తున్నాడు అని చాలామంది అభిప్రాయపడతా ఉన్నారు. నాలుగు వందల సీట్లు వస్తాయన్నారు కదా, నాలుగు వందల సీట్లు వస్తే భారత రాజ్యాంగాన్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని తీసేసి మనుస్మృతిని ఆచరణలోకి తీసుకొస్తాం అని ఎప్పుడైతే బీజేపీ ప్రకటించిందో అప్పుడే సెక్యులరిస్టులు జాగ్రత్త పడ్డారు. బీహార్ సీఎం నితీష్ కుమార్, అలాగే ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు బలపరచడం వలన ఈ ఇద్దరు మోడీ సార్ని లేక బీజేపీని బలపరచడం బలపరచడం వలన పాలనలోకి వచ్చింది. ఇప్పుడు పరిపాలన చేస్తూ ఉంది. కానీ వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వకపోతే మోడీ సార్కి దబిడి దిబిడే దబిడి దిబిడే రెండు వైపులా వాయింపు పడిపోతాయి. చూద్దాం, నాలుగైదు నెలలు చూసిన తర్వాత, ఒక సంవత్సరం చూసిన తర్వాత అసలు సఖ్యంగా వీళ్ళు ఎలాగా పరిపాలన చేస్తారో చూద్దాం. అందుకనే ఇటువంటి పొంతన ఇటువంటి పొంతన ఏమంటారంటే దీన్ని ముందుంది ముసళ్ళ పండగ అంటారు. చాలా ప్రమాదకరమైన పరిపాలన మనం చూస్తాం. శత్రు దేశాల మీదకి రాకుండా దేశాన్ని కాపాడాలి అంటే మాత్రం మోడీ సార్ సూపరే. కానీ అన్ని మతాల వారిని, మైనార్టీస్ని కూడా తన సొంత ప్రజల్లాగా చూడాలి అంటే మాత్రం ఆయన ఫెయిల్ అయిపోయాడు. మతాన్ని మతానికి ప్రాధాన్యతనిచ్చి తను బీజేపీని కాపాడుకుంటున్నారు. అందుచేత ఈవేళ కాకపోయినా రేపైనా సరే ఇప్పుడు మొత్తానికి ఫెయిల్ అయిపోక తప్పదు అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నా. షాలోమ్.